నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో మున్సిపల్ రెండో సాధారణ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు, జిల్లా కలెక్టర్ మార్గదర్శకాల మేరకు శుక్రవారం మెట్పల్లి మున్సిపాలిటీలో నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. ఈ సందర్భంగా మెట్పల్లి ఆర్డీఓ కార్యాలయ అధికారి ఎన్. శ్రీనివాస్ ఎన్నికల ఏర్పాట్లను పరిశీలించారు. ఉదయం 10:30 నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతోంది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం నిన్న అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఈ ఎన్నికల ప్రక్రియకు శ్రీకారం చుట్టారు.
హెల్ప్ డెస్క్లో నామినేషన్ ఫామ్స్ ఇష్యూ చేసుకుంటా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వాళ్ళకి కొత్త ఎట్లా తీయాలి, ప్లస్ ఈ ఫామ్స్ నింపడానికి కానీ.
ఎన్ని ఇచ్చారు? రాయలేదు. సీరియల్ నెంబరు, పేరు, మొబైల్ నెంబరు, ఏవి?
ఇది ఓటర్ ఐడి.
ఓటర్ ఐడి, ఇది వార్డా?
ఏ వార్డులో పోటీ చేస్తారు,
ఏ పార్టీ తరఫున అంటారు, ఎన్ని నామినేషన్స్ తీసుకున్నారు, ఎన్ని సంతకం.
ఎన్ని నామినేషన్
మరి రాసి పైన రాయండి, బాగానే రాసారు. కానీ ఒకవేళ అడిషన్ చేస్తే ఎంతమంది తీసుకున్నారు ఇక్కడ యాడ్ చేసుకుంటారు. సో ఓటర్ లిస్ట్ పెట్టుకున్నారా?
అవును సార్.
ప్రపోజర్ సైన్ కావాలి. ఒక ప్రపోజర్ ఒకరికే చేయాలని లేదు, ఒక ప్రపోజర్ ఇద్దరికి చేయాలి.
PS number 1, PS number 2.
ఒక్కటి మార్కెట్ రెండు రెండు పెట్టింది. ఏం చేసిందంటే 25కి 26 సపరేట్ సపరేట్ పెట్టింది.
అదే చెప్పిన అదే చెప్పిన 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 చెప్పిన.
చెక్ లిస్ట్ ఏం తయారు చేసుకుంటారు?
అంటే ఆల్రెడీ మనకి ఉంది కదా సార్. మనం ఉంటే మనం పేరు రాస్తాం సార్, లేకుంటే మాత్రం మనం బ్యాక్ సైడ్ ఏవైతే లేవో సబ్మిట్ చేయాలి. అది 30th వరకు నామినేషన్ క్లోజింగ్ వరకు మనకి ఇచ్చేయాలి. ఏవైతే రిలీజ్ చేయాలి.
రాష్ట్ర ఎన్నికల సంఘము ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మెట్పల్లి మున్సిపాలిటీలో ఈరోజు రెండవ సాధారణ ఎన్నికలకు గాను నామినేషన్ల స్వీకరణ స్టార్ట్ అయింది ఉదయం మార్నింగ్ 10:30కి. దానికి తదనుగుణంగా వాళ్ళు నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది సంబంధిత ఆర్ఓలు. సో మెట్పల్లి మున్సిపాలిటీలో 46,201 ఓట్లకు గాను 26 వార్డులకు గాను 75 పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది 29 లొకేషన్స్లో. సో తదనుగుణంగా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది వారు కూడా వాళ్ళ యొక్క సిబ్బందితో సమాయత్తమై ఉన్నారు. వాళ్ళకి యాక్చువల్గా ఇక్కడ హెల్ప్ డెస్క్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హెల్ప్ డెస్క్లో వారికి కావాల్సినటువంటి ఏవైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు వాళ్ళు వచ్చేసి.